జనసంద్రంలో ఉప్పొంగే తరంగంలా భం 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 బాబా ఆరాధన మహోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో జనసంద్రంలో ఉప్పొంగే తరంగంలా భం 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 బాబా ఆరాధన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భం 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 శ్రీ షేక్ అబ్దుల్ స్వామి శ్రీ అన్వరానంద బాబా ఆరాధన మహోత్సవాలు అత్యంత అద్భుతంగా భక్తి ప్రపత్తులతో శుక్రవారం మొదలై నిన్నటి రోజున ఆరాధన మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. మైసూరు సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ కబీర్ కిరణ్ కుమార్ స్వామివారి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం కుందుర్పి భం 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 బాబా ఆశ్రమం నుండి కబీర్ కిరణ్ స్వాముల వారికి ప్రత్యేకంగా రంగురంగుల పుష్పాలతో అలంకరించిన వాహనంపై భం భం బాబా గురు శిష్యాదులు ఆసీనులు చేయించి స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణం వరకు ఊరేగింపుగా మంగళ వాయిద్యాలు, డప్పు వాయిద్యాలు, భజన కీర్తనలు, చెక్క భజనలు చేసుకుంటూ ఉత్సాహభరితంగా భక్తి ప్రపత్తులతో వేలాది మంది జనసంద్రం మధ్యన ప్రదర్శన ర్యాలీ కన్నుల పండుగగా నిర్వహిస్తూ తీసుకెళ్లడం జరిగింది. అనంతరం అక్కడ స్వామివారి చిత్రపటాల వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి ధర్మ పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం నూతన వధువరులకు స్వామివారి చేతుల మీదుగా ఉచిత వివాహాలు జరిపించారు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం, కేశఖండన, నామకరణాలు చేయించారు. మధ్యాహ్నం నుండి సాయంకాలం వరకు ఇరు రాష్ట్రాల నుండి వచ్చిన బంబం బాబా గురు శిష్యాదులు భక్తులకు బాబావారి ఆధ్యాత్మిక భజన భక్తి కీర్తనలు ఆలాపించారు. రాత్రి 10 గంటలకు శ్రీ కబీర్ కిరణ్ స్వామివారు ఆధ్యాత్మిక ప్రవచనాలు చేశారు. అనంతరం గురు పూజ భక్తిభావంతో ఘనంగా నిర్వహించారు. వేలాది మందిగా తరలి వచ్చిన ప్రజలకు కుందుర్పి బంబం బాబా గురు శిష్యులు ఎలాంటి లోటుపాటు లేకుండా అన్నప్రసాద కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ నిన్నటి రోజున శనివారం ఉదయం కూడా స్వామివారు శ్రీ భం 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 బాబా ఆశ్రమం నందు శిష్యులకు కబీర్ కిరణ్ స్వామివారు ఆశీర్వచనం చేసి భక్తులకు స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. చాలా అద్భుతంగా భం భం బాబా ఆరాధనా మహోత్సవం ముగిసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
జై జై సద్గురు బం బం బాబా నమో నమః.
అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.
ధన్యవాదాలు. జై హింద్.
సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. మానవులందరూ ఒకటేనంటివి, మనలో భేదము సరికాదంటివి. సమతా మమతలు మనలో పెంచి ప్రీతితో జనులను బ్రోవగరావా. సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. ఒకటే ధర్మము ఒకటే మతము ఒకటే కులమని చాటితివయ్యా. నీతియేనా జాతి ఎన్నుచో చాటి చెప్పిన చరితార్థుడవు. సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. రాముడు అనినా రహీము అనినా భేదము లేదని పలికితివయ్యా. వాదా భేదము లేని వారికి నాదా బ్రహ్మము చూపితివయ్యా, భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. దీనుల పాలిట దైవము నీవే, దుష్టుల గూల్చే హరుడవు నీవే. సత్యాధర్మము అవనిలో చాటిన నిత్య జ్యోతివి నీవే కావా. సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. పిలచిన పలికే ఓ మహాదేవా, కొలచిన బ్రోచే నా గురుదేవా. కదిలే మనసును దయతో నిలిపి హృదిలో వెలుగును చూపగరావా, భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా స్వామి కరుణను చూపుమయా. ఆశాపాశము కోసివేసి ఈర్ష్యాద్వేషము తొలగింపుమయ్యా. మైసూరు నగర వాసాయిషా భం భం గురుడవు నీవేనయ్యా. సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా కరుణను చూపుమయా. ఆశాపాశము కోసివేసి ఈర్షాద్వేషము తొలగింపుమయ్యా. మైసూరు నగర వాసాయిషా భం భం గురుడవు నీవేనయ్యా. సద్గురుదేవా భం భం బాబా భజనలు చేతుమయా. స్వామి కరుణను చూపుమయా. స్వామి కరుణను చూపుమయా. జై జై సద్గురు బం బం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.
జై జై సద్గురు భం భం బాబా నమో నమః.
జై జై సద్గురు బం బం బాబా నమో నమః.
జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. వెంకటరమణ గోవింద సంకటహరుడవు ముకుంద, ఏడు కొండలుర గోవింద దాని వివరము తెలుపర ముకుంద. వెంకటరమణ గోవింద సంకటహరుడవు ముకుంద, ఏడు కొండలుర గోవింద దాని వివరము తెలుపర ముకుంద. వెంకటేశుడే హరియంట పద్మావతితో ప్రేమంట, వేదవతి ఇక ఎవరంట మతలబు తెలిసితే సరియంట. వెంకటరమణ గోవింద సంకటహరుడవు ముకుంద, లక్ష్మీ ఆగయ గోవింద జగడ శురుహయ ముకుంద, సవతి మచ్చరము గోవింద సబర చలేగయ ముకుంద. వెంకటరమణ గోవింద సంకటహరుడవు ముకుంద, ఏడు కొండలుర గోవింద దాని వివరము తెలుపర ముకుంద.
మగువల మధ్యన ఓరన్నా వద్దికలేనే లేదన్నా, ఇద్దరు భార్యల నడుమన్నా ఇరుకున పడేరా వెంకన్నా. వెంకటరమణ గోవింద సంకటహరుడవు మోకుందా, ఏడు కొండలుర గోవింద దాని వివరము తెలుపర మోకుందా. సతుల పోరుతో గోవింద సతమతమాయర మోకుందా, పలుకలు పలుకక గోవింద ఇలా శిలగా మారెర మోకుంద. వెంకటరమణ గోవింద సంకటహరుడవు మోకుందా, ఏడు కొండలుర గోవింద దాని వివరము తెలుపర మోకుందా. వింత నాటకము గోవింద దీని రహస్యం తెలుపర మోకుందా, మాయమర్మముర గోవింద ఇది మాధవ లీలర మోకుంద. వెంకటరమణ గోవింద సంకటహరుడవు మోకుందా.